Hello everyone, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనున్న బెల్ని అయితే ప్రెస్ చేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు సెవెన్ డిఫరెంట్ ఆఫ్ ఫ్రాక్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆ ఫ్రాక్స్ ఎలా ఉన్నాయి అనేది మనం వీడియో చూసి తెలుసుకుందాం. ఫస్ట్ టాప్ వచ్చేటప్పటికి ఇది పిక్ అయితే పక్కన షేర్ చేశాను, చూసేసేయండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి రాయల్ ఫ్యాబ్రిక్. మనకి స్టైల్ వచ్చేటప్పటికి అనార్కలి స్టైల్ టాప్ అండి. దీంట్లో మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసింది. హ్యాండ్ నిండా కూడా మనకి మిర్రర్ వర్క్ అనేది వచ్చింది. నెక్ అయితే రౌండ్ నెక్ అనేది వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ వచ్చేటప్పటికి మనకి అడ్డంగా మిర్రర్ వర్క్ అనేది వచ్చేసింది. కింద పార్ట్ వచ్చేటప్పటికి స్ట్రైట్ లైన్స్తో మిర్రర్ వర్క్ అనేది వచ్చేసింది. దీనికైతే లోపల లైనింగ్ అనేది ఇవ్వలేదండి, కానీ క్లాత్ మాత్రం చాలా దలసరిగా ఉంది. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ అయితే పడిందండి. ఇది ఫ్లోరల్ టచ్ అనమాట టాప్ వచ్చేటప్పటికి. ఓవరాల్గా టాప్ చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ టాప్ వచ్చేటప్పటికి ఇది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. దీని పిక్ అయితే నేను పక్కన షేర్ చేశాను, చూసేసేయండి. నెక్ వచ్చేటప్పటికి రౌండ్ అయితే వచ్చేసింది. హ్యాండ్ వచ్చేటప్పటికి ఎల్బో హ్యాండ్ అయితే ఇచ్చేసాడు. ఓవరాల్గా ఏంటంటే టాప్ అంతా కూడా చాలా నీట్గా ఉంది. టాప్ కలర్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ అండి. దీని మీద ఆరెంజ్ అండ్ గ్రీన్తో లీవ్స్ అనేది ఇచ్చేసాడు. నాకైతే చాలా బాగా నచ్చింది టాపు. కింద పార్ట్ వచ్చేటప్పటికి మనకి కుచ్చుల కింద వచ్చింది సెపరేట్గా. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేటప్పటికి just two ninety four rupees మాత్రమే. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేటప్పటికి ఈ ఫ్రాక్ ఏమో పక్కన పిక్ అయితే షేర్ చేసాను, చూసేసేయండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇది కూడా రాయల్ ఫ్యాబ్రిక్ అనమాట అండి. లోపలేమో ప్లెయిన్ టాప్ అనేది మనకి ఇచ్చేసాడు. నెక్ వచ్చేటప్పటికి దీనికి రౌండ్ నెక్ అయితే ఇచ్చేసాడు ప్లెయిన్ టాపు. హ్యాండ్స్ వచ్చేటప్పటికి మనకి ఫుల్ హ్యాండ్స్ అనేది ఇచ్చేసాడు. ఓవరాల్గా టాప్ అయితే చాలా నీట్గా ఉంది. హ్యాండ్కి వచ్చేటప్పటికి ప్రింటెడ్తో పట్టీలా ఇచ్చాడండి. చాలా నీట్గా అయితే ఉంది టాప్ అంతా కూడా. ఒకసారి మీరు చూసేసేయండి. పైన కోట్ వచ్చేటప్పటికి బ్లాక్ మీద గోల్డ్ కలర్ ప్రింట్తో అయితే ఇచ్చేసాడు. ఇది కూడా చాలా లెంతీగా ఉంది. ఈ టాప్ కూడా ఫ్లోర్ టచ్ అనమాట టాపు. ఇదిగో ప్రింట్తో చాలా నీట్గా అయితే ఉంది. నెక్స్ట్ ఇది స్లీవ్లెస్ అనమాట. పైన కోట్ వచ్చేటప్పటికి నెక్ వచ్చేటప్పటికి ఇది కాలర్ అయితే ఇచ్చేసాడు. కాలర్ దగ్గర చిన్ని బటన్ అయితే ఇచ్చాడు మనకి. మీరు పిక్ అయితే చూస్తే మీకు అర్థమవుతుంది. పిక్లో ఎలా ఉందో యాజ్ it ఈస్గా టాప్ అనేది అలా వచ్చేసింది అనమాట. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ ఎయిటీ ఎయిట్ రూపీస్ అయితే అయింది. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేటప్పటికి దీని పిక్ అయితే నేను పక్కన షేర్ చేశాను, చూసేసేయండి.
దీని ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. కలర్ వచ్చేటప్పటికి బ్రౌన్ కలర్. బ్రౌన్ మీద మనకి బ్లాక్తో అయితే యానిమల్ ప్రింట్ అనేది వచ్చేసిందండి. ఓవరాల్గా టాప్ అనేది చాలా బాగుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేటప్పటికి మనకి ఇలా ఎలాస్టిక్తో అయితే ఇచ్చేసాడు. హ్యాండ్ ఏమో త్రీ బై ఫోర్త్ హ్యాండ్ ఇచ్చేసాడు. హ్యాండ్ కింద కుచ్చి అయితే వచ్చేసింది అలాగా. చాలా బాగుంది ఫ్రాక్ వచ్చేటప్పటికి. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫార్టీ వన్ రూపీస్ అయితే పడింది. ఇది వెస్టర్న్ మోడల్ అనమాట. టాప్ వచ్చేటప్పటికి మనకి డిఫరెంట్గా ఏదైనా పేర్ చేయాలి అన్నప్పుడు ఇది వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. లోపల అయితే మనకి లైనింగ్ అయితే బ్లాక్ కలర్తో అనేది ఇచ్చేసాడు. ఓవరాల్గా ఈ ఫ్రాక్ అనేది చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఫ్రాక్లోకి వెళ్ళిపోదాం. ఈ ఫ్రాక్ వచ్చేటప్పటికి దీని పిక్ అయితే నేను పక్కన షేర్ చేశాను, చూసేసేయండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి కాటన్ ఫ్యాబ్రిక్. దీని కలర్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ అనమాట. క్రీమ్ మీద మనకి రెడ్ కలర్ లవ్ సింబల్స్తో అయితే టాప్ వచ్చింది. ఫ్రంట్ పార్ట్ ఏమో మనకి ఒక బెల్ట్ లాంటిది ఇచ్చేసాడు. నెక్ వచ్చేటప్పటికి స్క్వేర్ నెక్ అయితే ఇచ్చేసాడు. హ్యాండ్ వచ్చేటప్పటికి మనకి ఎల్బో హ్యాండ్ అయితే ఇచ్చాడు. హ్యాండ్ పైన చిన్ని త్రీ స్టెప్స్ కుచ్చిళ్ళు అయితే ఇచ్చేసాడు. మిడిల్ పార్ట్ వచ్చేటప్పటికి కుచ్చులేనండి మొత్తం అంతా కూడా. ఇది లోపల అయితే లైనింగ్ అన్నది ఇవ్వలేదు దీనికి. బ్యాక్ పార్ట్ వచ్చేటప్పటికి మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి థ్రెడ్స్ అయితే ఇచ్చేసాడండి. థ్రెడ్స్ చూడండి, లాంగ్ అయితే ఉన్నాయి థ్రెడ్స్ కూడా, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ హండ్రెడ్ ఫైవ్ రూపీస్ అయితే పడింది. ఓవరాల్గా టాప్ సింపుల్గా నీట్గా అయితే ఉంది. నెక్స్ట్ ఫ్రాక్లోకి వెళ్ళిపోదామండి. ఈ ఫ్రాక్ పిక్ వచ్చేటప్పటికి నేను పక్కన షేర్ చేశాను, చూసేసేయండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి నెట్ అనమాట అండి. ఫుల్ బ్లాక్ కలర్ టాప్ అంతా కూడా. మనకి మిడిల్లోని పైన పార్ట్ వచ్చేటప్పటికి మిషనరీ ఎంబ్రాయిడరీతో అయితే వర్క్ అనేది వచ్చేసిందండి. చాలా బాగుంది ఫ్రాక్ అయితే. వెస్ట్రన్ వేర్ ఎవరైతే యూజ్ చేయాలనుకుంటారో వాళ్ళకి చాలా బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసాడు. కానీ హ్యాండ్స్లో లైనింగ్ అయితే లేదండి, మొత్తం నెట్టే. కింద మిడిల్ పార్ట్ వచ్చేటప్పటికి మనకి సేమ్ వర్క్ అనేది మళ్ళీ రిపీట్ చేశాడు. ఫ్రాక్ అయితే ఒకసారి పైకి పెట్టి చూపిస్తున్నాను, చూసేసేయండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ అయితే పడిందండి. లోపల అయితే మనకి లైనింగ్ అయితే ఇచ్చేసాడు, స్టిచబుల్ అనమాట. లైనింగ్ వచ్చి చాలా బాగుంది. నెట్ ఏమో మనకి డిఫ్ పైకి కనబడతా ఉంటుంది సపరేట్గాను. ఓవరాల్గా ఏంటంటే వెస్ట్రన్ వేర్ ట్రై చేయాలన్న వాళ్ళకి ఈ టాప్ సూపర్ అండి. నెక్స్ట్ ఫ్రాక్లోకి వెళ్ళిపోదాం. ఇది చాలా సింపుల్ మాట.
ఫ్రాక్ వచ్చేటప్పటికి పక్కన పిక్ షేర్ చేస్తాను, చూసేసేయండి. కాస్ట్ వచ్చేటప్పటికి టూ ట్వంటీ త్రీ రూపీస్ అయితే పడింది. ఫ్రాక్ చాలా బాగుంది. నెక్ వచ్చేటప్పటికి వీ నెక్ ఇచ్చేసాడు. హ్యాండ్ వచ్చేటప్పటికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్ ఇచ్చేసాడు. పిక్లో ఎలా ఉందో సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఉంది అండ్ సింపుల్గా ఉంది. ఈ సెవెన్ డిఫరెంట్ టాప్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.